హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లలో వీరందరికీ జూన్ ఒకటి నుంచి పెన్షన్లోంచి అమౌంట్ అయితే రికవరీ చేస్తారు. ఎందుకు ఏమిటనే పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షన్ కమ్యూటేషన్ రికవరీ తాజా హైకోర్టు తీర్పు మరియు పెన్షనర్లపై దాని ప్రభావం. ప్రభుత్వ ఉద్యోగి పదవీ విరమణ చేసిన తర్వాత తన నెలవారీ పెన్షన్లో కొంత భాగాన్ని వదులుకొని దానికి బదులుగా ఒకేసారి పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకోవడాన్ని పెన్షన్ కమ్యూటేషన్ అంటారు. ఇది పదవీ విరమణ ప్రయోజనాల్లో ఒక ముఖ్యమైన భాగం. అయితే ఈ కమ్యూటేషన్ మొత్తం రికవరీకి సంబంధించి ఇటీవల కొన్ని న్యాయమైన పరిణామాలు చోటు చేసుకున్నాయి. తాజా హైకోర్టు తీర్పు ఈ విషయంలో స్పష్టతనిస్తూ పెన్షనర్లపై ప్రత్యక్ష ప్రభావం చూపనుంది. ఆ వివరాలను సమగ్రంగా పరిశీలిద్దాము. మొదటిది కమ్యూటేషన్ ప్రాథమిక నియమాలు ఏమిటి అని చూసుకున్నట్లయితే, పదవీ విరమణ చేసే ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్ కమ్యూటేషన్ నిబంధనల ప్రకారంగా ఈ క్రింది సౌలభ్యం ఉంటుంది. కమ్యూటేషన్ పరిమితి: ఉద్యోగి తన బేసిక్ పెన్షన్లో గరిష్టంగా నలభై శాతం వరకు కమ్యూట్ చేసుకోవచ్చు. అంటే ఆ నలభై శాతం పెన్షన్కు బదులు ఒకేసారి పెద్ద మొత్తంలో డబ్బును ప్రభుత్వం నుండి పొందవచ్చు. రికవరీ కాలం: ఇలా పొందిన కమ్యూటేషన్ మొత్తాన్ని ప్రభుత్వం సదరు ఉద్యోగి నెలవారీ పెన్షన్ నుంచి పదహైదు సంవత్సరాల పాటు రికవరీ చేస్తుంది. ఈ యొక్క పదహైదు సంవత్సరాలు అనగా నూట ఎనభై నెలలు పూర్తయిన తర్వాత కమ్యూట్ చేయబడినటువంటి నలభై శాతం పెన్షన్ కూడా తిరిగి పునరుద్ధరించబడుతుంది. ఇక వివాదం ఎక్కడ మొదలైంది? నూట ముప్పై ఐదు నెలల వాదన. ఇటీవల కాలంలో కొందరు పెన్షనర్లు ఒక ముఖ్యమైన వాదనతో న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. పెన్షనర్ల వాదన: కమ్యూటేషన్ రికవరీకి నూట ఎనభై నెలల కాలాన్ని నిర్ధారించినప్పుడు ఉన్న వడ్డీ రేట్లు ఇప్పుడు లేవు. ప్రస్తుతం వడ్డీ రేట్లు గణనీయంగా తగ్గాయి. కాబట్టి ప్రభుత్వం ఇచ్చిన కమ్యూటేషన్ మొత్తం అసలు ప్లస్ వడ్డీ వాస్తవానికి నూట ముప్పై నెలల్లోనే రికవరీ అయిపోతుంది. ఆ తర్వాత కూడా రికవరీ కొనసాగించడం అన్యాయం. ప్రభుత్వ తాత్కాలిక చర్య: ఈ వాదనలను పరిగణనలోకి తీసుకుని నూట ముప్పై ఐదు నెలల రికవరీ నుండి పూర్తి చేసుకున్న వారికి నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి కమ్యూటేషన్ రికవరీని తాత్కాలికంగా నిలుపుదల చేస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. అయితే దీంతో చాలామంది పెన్షన్లకు పూర్తి పెన్షన్ అందడం మొదలైంది. ఇది అప్పటికి తాత్కాలిక ఊరటనైతే కలిగించింది. కానీ ఇటీవల మే పదహారు రెండు వేల ఇరవై ఐదున హైకోర్టు కీలక తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. దీంతో పూర్తి స్పష్టత అయితే వచ్చింది. ఈ విషయంపై దాఖలైన కేసును విచారించిన high court, Andhra Pradesh high court May పదహారు రెండు వేల ఇరవై ఐదున ఒక కీలకమైన తీర్పును వెలువరించింది. ఈ తీర్పు మునుపటి ఉత్తర్వులను త్రోసిపుచ్చింది. తీర్పు సారాంశం: పెన్షన్ కమ్యూటేషన్ రికవరీ అనేది చట్టబద్ధమైన నిబంధనల ప్రకారంగా నూట ఎనభై నెలలు జరగాల్సిందే.
వడ్డీ రేట్లు మార్పులను కారణంగా చూపి రికవరీ కాలాన్ని తగ్గించడానికి వీల్లేదని హైకోర్టు స్పష్టం చేసింది. పాలసీ నియ నిర్ణయాలు స్థిరంగా ఉండాలని, వాటిని మధ్యలోనే మార్చడం సరైన విధానం కాదని అభిప్రాయపడింది. నాలుగోది, పెన్షనర్లపై తీవ్ర తీర్పు ప్రభావం. ఇప్పుడు ఏమి జరగనుంది? ఈ తీర్పు కారణంగా నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి కమ్యూటేషన్ రికవరీ ఆగిపోయిన పెన్షనర్లపై ఈ క్రింది ప్రభావం ఉంటుంది. మొదటిది, రికవరీ పునఃప్రారంభం. ఎవరికైతే నూట ముప్పై ఐదు నెలలు పూర్తయ్యాయని రికవరీ ఆపారో వారికి రికవరీ తిరిగి ప్రారంభమవుతుంది. ఈ రికవరీ వారి సర్వీసు ప్రకారం నూట ఎనభై నెలలు పూర్తయ్యే వరకు కొనసాగుతుంది. రెండవది, బకాయిల వసూలు. నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి మే రెండు వేల ఇరవై ఐదు వరకు వసూలు చేయని కమ్యూటేషన్ మొత్తాన్ని ప్రభుత్వం ఇప్పుడు బకాయిల రూపంలో తిరిగి వసూలు చేస్తుంది. మూడోది, బకాయిల చెల్లింపు విధానం. ఈ బకాయిల మొత్తాన్ని ఒకేసారి కాకుండా పెన్షనర్లకు భారం తగ్గించేందుకు పన్నెండు సమాన నెలవారీ వాయిదాలలో పన్నెండు ఈఎంఐలలో రికవరీ చేయాలని హైకోర్టు ఆదేశించింది. ఎప్పటి నుండి ప్రారంభం? ఈ బకాయిల రికవరీ మే రెండు వేల ఇరవై ఐదు నెలకు గాను జూన్ ఒకటి రెండు వేల ఇరవై ఐదున చెల్లించే పెన్షన్ నుంచి ప్రారంభమవుతుంది. ఉదాహరణకు ఒక పెన్షనర్ నెలవారీ కమ్యూటేషన్ రికవరీ నాలుగు వేలు అనుకుందాము. నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి మే రెండు వేల ఇరవై ఐదు వరకు ఆరు నెలల రికవరీ ఆగిపోయింది. వసూలు చేయాల్సిన బకాయిలు ఆరు నెలలు ఇంటూ నాలుగు వేలు ఇరవై నాలుగు వేలు అవుతుంది. ఈ బకాయిని పన్నెండు సమాన వాయిదాల్లో వసూలు చేస్తారు. అంటే నెల నెల రెండు వేల రూపాయలు సుమారుగా. సో ఇప్పుడు జూన్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆ పెన్షనర్ నెలవారీ పెన్షన్లో నుండి ఈ విధంగా కోత ఉంటుంది. ఎంత అంటే సాధారణ కమ్యూటేషన్ రికవరీ నాలుగు వేలు, బకాయిల రికవరీ రెండు వేలు, మొత్తం కలిపి ఆరు వేల రూపాయలు. ఇది పన్నెండు నెలల పాటు కొనసాగుతుంది. హైకోర్టు తీర్పుతో పెన్షన్ కమ్యూటేషన్ రికవరీ కాలంపై ఉన్న అనిశ్చితికి తెరపడింది. నూట ఎనభై నెలల ఖచ్చితమైన నిబంధన ఖచ్చితంగా అమలు కానుందన్నమాట. సంబంధిత పెన్షనర్లందరూ తమకు జూన్ ఒకటి రెండు వేల ఇరవై ఐదున అందే పెన్షన్ స్లిప్ను జాగ్రత్తగా పరిశీలించి కొత్త రికవరీల గురించి తెలుసుకోవడం మంచిది.